పల్నాడు జిల్లా విజయపురిసౌత్‌లో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే పూలమాలలు వేసి నివాళులర్పించారు. కులాలు మతాలకు అతీతంగా అంబేద్కర్ను స్మరించుకోవాలని ఎమ్మెల్యే సూచించారు.
భారత రాజ్యాంగ నిర్మాత ఆయన ఎక్కడా కులాల గురించి మాట్లాడలే. సమాజంలో ఉన్న రుగ్మతలు, వ్యవస్థల్లో లోపాలని ఎత్తి చూపి వాటిని సరిచేయాలనే ప్రయత్నం చేశాడు తప్పితే ఏ కులాన్ని ఎత్తుకోలేదు, ఏ కులాన్ని దించలేదు. ఇది గుర్తు పెట్టుకోవాలి. అంబేద్కర్ అనగానే మాల వాళ్ళు తీసుకెళ్ళి వేయాలి ఆయన విగ్రహాన్ని. జగజ్జీవన్ రావు అనగానే మాదిగ పల్లెలో తీసుకెళ్ళి వేయాలి. ఎవరు చెప్పారు మీకు? మీకు మీరుగా ఆయన గౌరవాన్ని తగ్గిస్తున్నారనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి.